హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నా, మీరు బాగుండాలని కోరుకుంటూ నేను మీ Shobharani. Welcome back to my channel
Balu Shobha vlogs. మన ఛానల్ చూస్తున్న వాళ్ళు ప్లీజ్ లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని షేర్ చేయండి. పర్లేదు, షేర్ షేర్ అంటే మరి షేర్ చేయండి తెలిసిన వాళ్ళు. లైక్ మాత్రం మర్చిపోకండి. మీరు ఇచ్చే లైక్ అయితే మాకు ఇంకొకరికి షేర్ అవుతుంది కాబట్టి లైక్ మాత్రం మర్చిపోకండి, ఓకేనా? ఇప్పుడు ఎక్కడికి ప్రయాణం అంటే
ఢిల్లీ.
ఇద్దరం కలిసి కావలి వెళ్తున్నాం. చిన్న పని ఉందా ఇంటి సామాన్ తేటానికి. మాట్లాడయ్యా ఇంక ఇంటి దగ్గర ఉంటే దీంతో ఇంకా ఇదే అన్నట్లు. సరే, ఇంక మీరు ట్యూషన్కి వెళ్ళండి, ట్యూషన్ టైం అవుతుంది. అరే నేను పది రూపాయలు
పంపించాం, మిగిలిన ఓ ఓ ముదిరిపోయిన కాయలు ఉన్నాయి మా.
మరి మొన్న ముదిరిపోయిన కాయలు.
ఇప్పుడైతే వెళ్తున్నారు.
ఇక్కడికి ఇక్కడ కూడా బండి వేసి తిరుగుతున్నాడు. మనం పాలెం పోతే బండి ఎక్కడ ఇక్కడ ఉంటుంది, నాన్న కాడ ఉంటుందా మన కాడ ఉంటుందా అని అనుకుంటున్నాం.
నా దగ్గర అలా వదిలేస్తే నువ్వు నీ బాబాయ్ కలిసి
ఏంటి? ఆహా, స్కూటీ కొనియాలి. స్కూటీ నేర్చుకుంటే
వచ్చి నా బండి ఎక్కురా.
కానీ
రారా, వచ్చేకరా.
సరే బాయ్ బాయ్. ఆడున్నారు. ఈడేమో పూలు దాటడానికి ఇంకా రాలా, మాటలేని వచ్చాడు.
ఏనా ఓ షీజ్ గై ఈ తలలో పెట్టు.
బాయ్.
పెడితే కుదిరిచోకూడదు.
కావాలన్నపూర్ణ మార్కెట్.
ఈ నాలుగు పీసులు.
ఎంత ముప్పై ఎంత చాలా అంటే మెత్త మెత్త ఉన్నాయి తీసుకొస్తాను.
కావలి నుంచి ఏమేమి తీసుకొచ్చాం అనేది చూపిస్తున్నాము. కావలికి ఎందుకు వెళ్ళాము ఏంటో తెలియాలి కదా. కాయలు తెచ్చాను, ఒకటి రావట్లేదు ఇది.
తీ వస్తుంది. కొరుకు. పట్టి పీకుతుందిరా నాయన.
ఫ్యానా రెండు. ఇవి మా చిన్నోడికి ఇష్టం. రేపు సాయంత్రం కల్లా రెండు పుచ్చకాయలు అయిపోతాయి కూడా. బెడ్షీట్లు తీసుకున్నా, మంచం మీద బెడ్షీట్లు లేవు, మరి ఆ బెడ్షీట్లు అయితే గలీజ్గా ఉన్నాయని చెప్పేసి మళ్ళీ బెడ్షీట్లు తీసుకున్నా. రెండు తీసుకున్నా. రెండు వచ్చేసి
ఎనిమిది వందలు.
ఎనిమిది వందలు. దిండు కవర్లు బెడ్షీట్లు రెండు వచ్చాయి అన్నమాట. తీసుకున్నాం పిల్లలకి అని చెప్పేసి స్నాక్స్ ఏదో ఒకటి. ఇది కూడా రావట్లేదు, దీన్ని కూడా కొరకాలా వచ్చిందిలే. బేకరీలో తీసుకున్నా. ఈ బ్రెడ్ వచ్చేసి ఉదయం పూట నేను టీలో తింటాను అనమాట. బ్రెడ్ ఇంటి దగ్గర ఈ బ్రెడ్ లేనప్పుడు మ్యారీగోల్డ్ బిస్కెట్ తింటా టీలో ఉదయం పూట. ఇవేంటయ్యా పఫ్, స్వీట్ పఫ్. దీన్ని స్వీట్ పఫ్ అంటారనమాట. నాకు తెలుసు అయితే ఇది స్వీట్ పఫ్ అనే అనుకుంటున్నా, ఇంకేమంటారు అనేది నాకు తెలీదు. ఈ ఒక నాలుగు తీసుకో. ఈ కేక్ పీసులు ఒక ఎనిమిది తీసుకున్నా. ఎనిమిది ఉంటాయా? ఎనిమిది పీసులు తీసుకున్నా.
ఎనిమిది.
ఇవి
ఓపెన్ చేయి.
చేసానా. ఈ ఫ్లేవర్ ఒక నాలుగు, ఈ ఫ్లేవర్ ఒక నాలుగు తీసుకున్నా. గేమో ఏమంటారో నాకు తెలీదు. ఇదైతే తీసుకున్నా.
బిల్ బసాన్
ఇది అప్పుడు మా పెళ్ళప్పుడు ఇరవై ఐదు రూపాయలు ఉంది. ఇప్పుడు మా పెళ్ళప్పుడు ఇరవై రూపాయలు ఉందంట, ఇప్పుడు నలభై రూపాయలు అయింది.
ఇరవై.
అప్పటికిప్పటికి ఇరవై రూపాయలు పెరిగింది.